జనసేన సార్, జనసేన.
జనసేన. ఎందుకని?
ఎందుకనంటే చెప్పాలంటే ఇప్పుడు టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ ప్రణాళికలు పెడుతుంది కానీ జనసేన ఏం ప్రణాళికలు పెట్టలేదు. మాకు ఒక కొత్త సీఎం కావాలి.
కొత్త సీఎం కావాలి. ఓకే, ఎవరంటారు కొత్త సీఎం? ఎవరు కొత్త సీఎం?
సీఎం చంద్రబాబు నాయుడు అవకాశం ఇస్తే జనసేన
చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇస్తే జనసేన అంటే పవన్ కళ్యాణ్ అవ్వాలంటున్నారు.
అవ్వాలి.
మరి ఇక్కడ పిఠాపురంలో ఎవరు పవన్ కళ్యాణ్ నిలబడతారని వస్తుంది మరి?
పిఠాపురం పక్కా పక్కా నిలబడితే పక్కా అవుతాడండి, రావక్కర్లేదు కూడా. ఆయన వచ్చారు.
నామినేషన్ వేస్తే సరిపోతుంది. మీరు ఓటేస్తారా మరి?
పక్కా
అంటే చాలా మంది సీఎం సీఎం అని అంటున్నారు కానీ మరి ఈసారి ఓట్లు పడతాయి అంటారు
పక్కా పడతాయి సార్,
ఈసారి?
పడతాయండి.
మరి వైఎస్ఆర్సీపీ కూడా ఇక్కడ మంచి పథకాలు ఇచ్చాము, అవి మంచి అభివృద్ధి చేసామంటారు.
అవుతే అవ్వచ్చు కానండి, జనం మార్పు కోరుకుంటారు, మార్పు కావాలి.
మార్పు
అప్పుడు కేసీఆర్ కూడా అక్కడక్కడ పక్క పథకాలు పెట్టాడు, కానీ మార్పు కోరుకున్నారు. అలాగే ఇది కూడా మార్పు కావాలి.
ఈసారి మాత్రం ఇటు టీడీపీ కానీ జనసేన కానీ ఇక్కడైతే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు వైఎస్ఆర్సీపీకి.
ఆయన కూడా మంచి పథకాలు పెట్టి కానీ don't chance sir, మార్పు కావాలనుకుంటారు. మేము మార్పు కావాలనుకుంటాం.
మీకేమనిపిస్తుంది?
మనకు అంత అనుభవం లేదన్న. మనకి
మామూలుగా మీ ఓటు ఎవరికి వేస్తారు?
నాకు అంటే అప్పుడు మూమెంట్ బట్టి అన్న.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు మహా అయితే ఇంకో నెల నెల 15 రోజులు ఉంది ఓట్లు.
అలా అని కాదు, ఆ టైంలో ఎవరికి వేయాలని అనిపిస్తే మనసుగా
నీకు మామూలుగా ఇప్పుడు నీకు ఓటు వచ్చింది కదా, ఎవరికి అయితే మంచిగా జరుగుతుంది అనుకుంటున్నావు నువ్వు?
అంటే అలానే ఏం కాదు, ఆ మూమెంట్ లో నాకు ఎవరికి వేయాలని అనిపిస్తే వాళ్ళకి వేస్తాను అనమాట.
అండ్ నార్మల్గా ఇక్కడ ఏమనుకుంటున్నారు? ఇక్కడ ఏ
ఇక్కడైతే చాలా మంది ఏంటంటే టీడీపీ వస్తుందని అనుకుంటున్నారు.
టీడీపీ అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేస్తారు ఇక్కడ అనుకుంటున్నారు.
పక్కా టీడీపీ అంటే మనకి అంత అనుభవం లేకపోవడం మనం చెప్పలేము.
అంటే అంటే నేను అనేది
కానీ చాలా మంది ఆలకించేది ఏంటంటే టీడీపీ వస్తుంది పక్కగా అని అంటున్నారు.
అంటే ఇప్పుడు రెండు పార్టీలు పొత్తులో ఉన్నాయి కాబట్టి టీడీపీ కానీ జనసేన కానీ ఈసారి ఎవరు పోటీ చేసినా గెలుస్తుంది అంటారు ఇక్కడ.
ఇక్కడైతే వర్మ గారికి బాగా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండడం వలన ఆయన అవే అవకాశం ఉందన్న.
ఆయన గెలుస్తారు. అంటే ఈ రెండు పార్టీల్లోనే ఉంటది ఏదేమైనా కానీ, వైసీపీకి అయితే అవకాశం ఉండదు అంటారా?
అంటే మనం చెప్పలేమన్న.
ఓకే, ఎక్కువగా
అంటే ఏంటంటే మనకి దాని గురించి మనకు అనుభవం లేదు ఎక్కువ, మనం కూడా అనుభవం లేని చెప్పకూడదు. ఇక్కడైతే చాలా మంది వాళ్ళకి ఎప్పుడు 24 గంటలు ఇక్కడ ఉంటాం కాబట్టి చాలా మంది నోటంటే ఆలకించేది ఏంటంటే టీడీపీ వస్తుంది కంపల్సరీగా.
టీడీపీ. చెప్పండి అన్న, ఇక్కడ ఎలా ఉండబోతుంది పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ప్రజెంట్ అయితే వైసీపీ లీడ్లో ఉందండి. అయితే నెక్స్ట్ గవర్నమెంట్ అయితే వైసీపీకి వేయడానికి ప్రజలు ఎవరు ఇష్టపడట్లేదండి. మనకి గత మాజీ ఎమ్మెల్యే గారు వర్మ గారికి కొంచెం బాగా ఫేవరబుల్గా ఉంది నియోజకవర్గం మొత్తం అంతానే. సీట్ అంటూ ఆయనకు వస్తే కనుక టీడీపీ హయాంలో వర్మ గారు నెగ్గే ఛాన్సెస్ 100% ఉంటాయండి.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పిఠాపురం నుంచి పోటీ చేస్తారని కూడా సమాచారం ఉంది మనకి. ఏంటంటే
జనసేన టీడీపీ పొత్తు కనుక ప్రొసీడింగ్లో ఉంటే కనుక ఈ డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారే వారికి వస్తే కనుక వర్మ గారు ఇద్దరు ఎలాగో టైఅప్ ఉంటారు కాబట్టి ఇంకా 100% బంపర్ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారండి.
గెలుస్తారంటారా? అంటే టీడీపీ జనసేన పొత్తులో జనసేనకి ఇస్తే ఇక్కడ గెలుస్తుందా? అంటే పవన్ కళ్యాణ్ గారు నుంచున్నా లేదంటే ఇంకెవరైనా నుంచున్నా జనసేన పార్టీ తరఫున?
ఇంకెవరైనా అంటే మళ్ళీ క్యాండిడేట్ని బట్టి ఇది అవుతుందండి.
అంటే తంగెళ్ల ఉదయ్ గారి పేరు కూడా వినిపిస్తుంది అందుకని.
ప్రజెంట్ అయితే ఆయన ఇన్ఛార్జ్గా జనసేన తరపున ఉన్నారు కాబట్టి టైఅప్లో జనసేనకి ఇచ్చి కనుక ఉదయ్ శ్రీనివాస్ గారికి ఇచ్చినా ఆయన ఇంకా నియోజకవర్గం మీద పట్టు లేదండి, ప్రజల్లో ఇంకా పూర్తిగా అవగాహన లేదు. దాని మీద ఏంటంటే బాగా ఐడెంటిఫికేషన్ వర్మ గారు ఉన్నారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే మెయిన్ క్యాండిడేట్ కాబట్టి ఆయన మీద ఫోకస్ ఉంటుందండి. అదే మెయిన్ వేరే అదర్ పార్టీస్లో వేరే ఇంకా బలమైన క్యాండిడేట్లు వస్తే కనుక ఉదయ్ శ్రీనివాస్ గారిని కొంచెం డల్ అవడానికి కారణం ఉంటుందండి. ఈ ఇద్దరు టైఅప్లో కనుక వర్మ
అదే పవన్ కళ్యాణ్ గారు కానీ వర్మ గారు కానీ అయితే బాగుంటుంది.
గారు కానీ అయితే వాళ్ళిద్దరి పొత్తులో ఎవరికి ఇచ్చినా కూడా 100% విన్నింగ్ ఉంటుందండి.
గట్టి టఫ్ ఇస్తారు వాళ్ళిద్దరు అయితే.
100% టఫ్ ఇస్తారండి
అంటే ఈ రెండు పార్టీల మధ్యలోనే ఉంటదంటారా, జనసేన టీడీపీ మధ్యలోనే ఇక్కడ గెలుపు ఈసారి?
మ్యాక్సిమం. ఎందుకంటే ఇంక వాళ్ళిద్దరు టైఅప్లో అయితే కనుక వాళ్ళలోనే ఉంటుందండి. ప్రజెంట్ వైసీపీ అయితే మెయిన్ ఇప్పుడు వరకు రన్నింగ్ క్యాండిడేట్ అయితే ప్రజెంట్ ఆల్రెడీ వీక్లో ఉన్నారండి. తర్వాత ఇన్ఛార్జ్ కూడా ఎంపీ వంగ గీత గారిని ఇక్కడ పెట్టేటట్టుగా ఏదో చెప్తున్నారు. ఒకవేళ ఆవిడ వచ్చే కనుక వీళ్ళిద్దరిలో ఎవరైనా అయితే కనుక ఎవరు వైసీపీ తరఫున వచ్చినా విన్నింగ్ అయితే వీళ్ళిద్దరిదే ఉంటుందండి, వర్మ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ. అదే
పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే బాగుంటది అనుకుంటున్నారా ఇక్కడ?
100కి 100% బాగుంటుంది. ఎందుకంటే టీడీపీ జనసేన పొత్తు కాబట్టి ఇంకా ఆయన మెయిన్ సీఎం క్యాడర్లో వ్యక్తి కాబట్టి మరి ఇక్కడ వర్మ గారు కూడా 100% హార్ట్ఫుల్గా ఒప్పుకుంటారు, సపోర్ట్ చేస్తారండి. వర్మ గారి క్యాడర్ మంచి గుడ్ క్యాడర్ ఉంది కాబట్టి ఆయన వెనకాల అందరూ ఉంటారు, ఆయన చెప్పినట్టు అందరూ చేస్తారు.